Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. సూపర్ స్టార్ మహేశ్ బాబు కుటుంబంలో కరోనా వైరస్ కలకలం రేపింది. ఆయన సతీమణి నమ్రత శిరోద్కర్ సోదరి, ఒకప్పటి ప్రముఖ బాలీవుడ్ నటి శిల్పా శిరోద్కర్ కు కోవిడ్-19 పాజిటివ్ గా నిర్ధారణ అయినట్లు తెలిసింది.
ఈ విషయాన్ని శిల్ప స్వయంగా తన సోషల్ మీడియా ఖాతా ద్వారా వెల్లడించారు. ప్రస్తుతం దుబాయ్లో నివసిస్తున్న ఆమె తనకు వైరస్ సోకినట్లు అభిమానులకు తెలియజేస్తూ అందరూ సురక్షితంగా ఉండాలని, తప్పనిసరిగా మాస్కులు ధరించాలని సూచించారు. ప్రపంచవ్యాప్తంగా కరోనా మహమ్మారి మరోసారి పంజా విసురుతుంది. ముఖ్యంగా Singapore, Hong Kong, China, Thailand వంటి ఆసియా దేశాల్లో కోవిడ్ కేసులు గణనీయంగా పెరుగుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. సింగపూర్లో రోజువారీ కేసుల సంఖ్య 2000 దాటుతుండగా హాంకాంగ్లో ఆసుపత్రులు రోగులతో నిండిపోతున్నాయని సమాచారం. చైనాలోని కొన్ని నగరాల్లో మళ్లీ లాక్డౌన్ దిశగా అడుగులు పడుతున్నట్లు తెలుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో దుబాయ్లో ఉంటున్న శిల్పా శిరోద్కర్కు కోవిడ్ సోకడం సినీ వర్గాల్లో కొంత ఆందోళన కలిగిస్తుంది.